Epstein Files. అసలు ఏంటి Epstein Files? అసలు ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యున్నారు? ఇప్పుడు ఇది ఇంత బీభత్సంగా వైరల్ కావడానికి మెయిన్ రీజన్ ఏంది? అంటే ఇది ఎప్పుడో జరిగింది. ఇప్పుడు ఎందుకు ఇంత వైరల్ అవుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్‌కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి. జెఫ్రీ ఎప్స్టీన్ ఇతను ఒక బిలియనియర్, అంటే ఒక బిలియన్ ఫైనాన్షియర్. అంటే ఇతని కనెక్షన్స్ ఎలా ఉండేవి అంటే హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఎవరైతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ఉంటారో వాళ్ళకైతే ఇతని కనెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళతోటి మంచిగా క్లోజ్‌గా మూవ్ అయ్యి, వాళ్ళ పక్క పక్కన కూర్చొని తినే అంత మంచి క్లోజ్‌గా అయితే వీళ్ళు ఉండేవారు. అయితే జెఫ్రీ ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి ఆయన తన గర్ల్ ఫ్రెండ్‌తో కలిసి ఎవరైతే సెలబ్రిటీస్, ఎవరైతే పొలిటీషియన్స్ ఉంటారో వాళ్ళకు అమ్మాయిలను సప్లై చేసేవారు. ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఈ ఎప్స్టీన్ అమ్మాయిలను వాళ్ళకు సెక్సువల్‌గా, ఇక నేను చెప్పాల్సిన ఇంకా ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఇగ మీ ఊహకే వదిలేస్తున్నాను. అమ్మాయిలను ఈ టైప్‌గా యూజ్ చేసుకోవడానికి సెలబ్రిటీస్ గాని, పొలిటీషియన్స్ గాని వీళ్ళైతే అప్పజెప్పేవారు. అయితే అమ్మాయిలను తన ప్రైవేట్ ఐలాండ్ అయినా అక్కడికి తన ప్రైవేట్ జెట్‌లో అయితే తీసుకెళ్ళేవాడు. అయితే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళు వచ్చి వాళ్ళు అమ్మాయిలతోటి ఇంకా ఏ విధంగా బిహేవ్ చేస్తారో మీ ఊహకు వదిలేస్తున్నాను. అయితే అక్కడ అమ్మాయిలు అలా అమ్మాయిలతో ఎవరైతే సెలబ్రిటీస్ ఉంటారో అలా చేసినప్పుడు ఇతను వీడియోస్ ఎవరైతే ఎప్స్టీన్ ఉంటాడో వీడియోస్ రికార్డ్ చేసి అతని దగ్గర అయితే పెట్టుకునేవాడు. ఎందుకంటే ఈ సెలబ్రిటీస్ గాని ఎవరైతే ఎప్స్టీన్ దగ్గరకొచ్చి ఇలా అమ్మాయిలను ఇలా చేశారో వాళ్ళు ఇతనితోటి ఎప్పుడన్నా గొడవ పడి అమౌంట్ ఇవ్వడకపోవడంతో అలా చేసే సిట్యుయేషన్స్ ఎప్పుడన్నా వస్తే ఈ వీడియోస్ వాళ్ళకి చూపించి ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో మీరిలా చేసావు నువ్వు, నేను ఈ వీడియోస్ బయట పెడతానని చెప్పి ఎప్స్టీన్ బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి అయితే అమౌంట్ అయితే డిమాండ్ చేసేవాడంట. అయితే 2008లో ఎప్స్టీన్‌ని అరెస్ట్ చేశారు. అంటే ఇలాంటి పనులు చేస్తున్నాడని చెప్పి అరెస్ట్ చేశాడు. వెంటనే తన పవర్‌ని యూజ్ చేసి ఎప్స్టీన్ అయితే బయటికి వచ్చాడు. అంటే పెద్ద పెద్ద ట్రంపు, బిలియనీర్స్ ఈయన వెంటయితున్నారు. హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకైతే ఇతను మంచి క్లోజ్‌నెస్ అయితే ఉన్నది. ఇంకా బయటికి రాకపోతే ఎలా? వెంటనే బయటికైతే వచ్చాడు. అయితే బయటికొచ్చిన తర్వాత కూడా సేమ్ ఇలాంటి పనులు చేస్తున్నాడని చెప్పి ఒక టైప్‌గా చెప్పాలంటే ఒక బ్రోకరిజం అని చెప్పొచ్చు. ఒక మైనర్ అమ్మాయిలను ఇతను అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకు ప్రెగ్నెన్సీ చేసి కొత్త కథలైతే ఈ ఎప్స్టీన్ అయితే చేశాడు. అయితే సేమ్ బయటికొచ్చిన తర్వాత కూడా ఇలాంటి పనులే చేశాడు, బ్రోకర్ పనులు. దాని తర్వాత 2019లో ఎప్స్టీన్‌ని మళ్ళీ అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకు తీసుకెళ్లే సమయంలో ఎప్స్టీన్ తన జైల్లోనే సూసైడ్ చేసుకున్నాడు, చనిపోయాడు అని చెప్పి చాలా న్యూస్‌లయితే వచ్చినాయి. అక్కడ మిస్టరీ ఏందంటే తను చనిపోయాడా? లేదంటే ఎవరైనా చంపేశారా? అని చెప్పి అది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అయితే ఇప్పుడు ఈ Epstein Files ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతున్నాయి? ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈ 2026లో రీసెంట్‌గా ఒక అమ్మాయి, అంటే ఎప్‌స్టీన్ విక్టిమ్ అయిన ఒక అమ్మాయి పక్కా ప్రూఫ్ తోటి, అంటే ఎప్‌స్టీన్ తన గర్ల్ ఫ్రెండ్ కలిసి ఇలా చేశారని చెప్పి ఎప్‌స్టీన్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే మ్యాక్స్‌వెల్ ఉంటుందో ఆమె పైన కేస్ వేసి కోర్ట్‌కైతే వెళ్ళింది. అయితే పక్కా డాక్యుమెంట్స్ తోటి కోర్ట్‌కైతే ఈమె ప్రవేశం పెట్టింది అక్కడ ఆ డాక్యుమెంట్స్‌ని. అయితే ఆ డాక్యుమెంట్స్‌లో చాలా అంటే చాలా దారుణాలు, అంటే మనం ఎవరినైతే రోల్ మోడల్‌గా చూసుకుంటామో, అరే! మనం పెద్దయిన తర్వాత వీళ్ళలా కావాలని ఎవరినైతే అనుకుంటామో అటువంటి వాళ్ళ పేర్లయితే అందులో ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రైవేట్ ఐలాండ్‌కెళ్ళి అమ్మాయిలతోటి ఇలా మైనర్ అమ్మాయిలతోటి బిహేవ్ చేశారని చెప్పి అందులో డాక్యుమెంట్స్‌లో అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి ట్రంప్ పేరు కానీ, పెద్ద పెద్ద బిలియనీర్స్ చాలా మంది పేర్లయితే ఉన్నాయి. ఈవెన్ ఇండియాకి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళ పేర్లు, ఎవరైతే సినీ రంగంలో ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి ఆ డాక్యుమెంట్స్‌లో అయితే ఉంది. అయితే ఈ డాక్యుమెంట్స్‌ని కోర్టు పబ్లిష్ చేయాలని చెప్పి, పబ్లిక్‌లో పెట్టాలని చెప్పి కోర్ట్ అయితే ఆర్డర్ ఇచ్చింది. ఆ డాక్యుమెంట్సే Epstein Files అయితే ఇప్పుడు మన ముందుకైతే వచ్చినాయి. ఈ Epstein Files గురించి అలానే ఇలా వీడు మైనర్ అమ్మాయిలను ఇలా చేయడానికి అసలు ఏంది, ఇది ఎప్పటినుంచో 2005 అండ్ 2000 నుంచి అయితే ఇది జరుగుతుంది. ఈ ఎప్‌స్టీన్ వచ్చేసి ఫస్ట్ ఒక మ్యాథ్స్ టీచర్‌గా అయితే ఇతను స్టార్ట్ చేశాడు. మ్యాథ్స్ టీచర్‌గా స్టార్ట్ చేసిన తర్వాత ఎవరైతే బిలియనీర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ అకౌంట్‌గా అలా అయితే వర్క్ చేసి, వర్క్ చేసి ఒక ఫైనాన్స్ బిలియనీర్‌గా అయితే ఎదిగి ఒక ప్రైవేట్ ఐలాండ్‌ని కొని అందులో అయితే ఇలాంటి సీక్రెట్స్ ఎవరైతే మైనర్ అమ్మాయిలను ఉన్నారో వాళ్ళను ఇలా చేయడం, వాళ్ళకి ప్రెగ్నెన్సీ చేయడం, ఇలాంటి చేయడం అయితే స్టార్ట్ చేసి మస్తు కోట్లయితే ఇతనైతే సంపాదించాడు. లాస్ట్‌కి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ అమ్మాయి వచ్చి ఇలా చేయడంతో, అంటే పక్కా ప్రూఫ్ తోటి కోర్ట్‌కి రావడంతో ఇప్పుడైతే ఈ న్యూస్ అయితే బయటపడ్డది. ఇంకా కొత్త కొత్త వాళ్ళ పేర్లు కూడా ఇందులోకి వస్తున్నాయని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. రోజు రోజుకి ఇంకా ఎవరు ఉంటారు అంటే మన తెలంగాణకు సంబంధించి అండ్ మన ఇండియాకి సంబంధించి ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పి ముందు ముందు అయితే చూడాలి. ఈ వీడియో గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్‌కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకుని అయితే లైక్ చేసుకోండి.
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.